ఇరాన్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఇరాన్ రియాల్స్ యొక్క ఆ కరెన్సీ విలువ దిగజారిపోతుంది. ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసినా సరే అక్కడ పరిస్థితులు అదుపులోకి రావడం లేదు. ఇరాన్ సుప్రీం అయాతుల్లా అలీ ఖమేని, ఆయనకి చెందినటువంటి కుటుంబ సభ్యులు, అలాగే మరో 20 మంది సన్నిహితులు అందరూ కలిసి రష్యాకి వెళ్ళిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ నిఘా ప్రకారం టైమ్స్ అయితే ఒక కథనాన్ని వెలువడించింది. అది ప్రస్తుతానికి ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ కూడా అంతా కూడా నిజమే. ఎందుకంటే అక్కడ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. మరొక వైపు ప్రజలు విపరీతంగా వ్యతిరేకం వ్యక్తం చేస్తున్నారు, ఏది కొనుక్కోలేకపోతున్నారు. వీళ్ళకి ఇప్పుడు రాయితీల కోసం ఒక్కొక్క కుటుంబానికో లేదా ఒక్కొక్క వ్యక్తికో మొత్తానికి ఇరాన్ ప్రభుత్వం $7 రాయితీలు ఇచ్చింది. దానివల్ల ఇరాన్ ప్రభుత్వానికి దాదాపు 40 కోట్ల రూపాయలు భారం పడుతుంది నెలకి. ఇప్పుడు ఆ రాయితీలు ఇచ్చినా సరే ప్రజల్లో మాత్రం వ్యతిరేకత తగ్గలేదు. ఒకవేళ ప్రజల మీద ఏదైనా సరే ఇరాన్ దాడులు చేస్తే ఉపేక్షించేది లేదని అమెరికా ఇప్పటికే వార్నింగ్ ఇస్తుంది. ఇప్పుడు దీనికి రెండు అవకాశాలు అమెరికాకి. ఒకటి, ప్రజల సపోర్టు దొరుకుతుంది. రెండు, ఇరాన్ని దారికి తెచ్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మదురో అరెస్ట్ అవ్వడం కూడా ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేని మధ్యలో భయం మొదలైంది. Iran army chief Amir Hatami మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన, అంటే మొన్న జరిగినటువంటి ఇజ్రాయెల్ యుద్ధంలో 12 రోజులు ధీటుగా పోరాడినటువంటి ఇరాన్ మరింత పటిష్టమైనటువంటి సైన్యాన్ని రూపొందించుకుంది, సంసిద్ధంగా ఉంది అని బయటికి చెబుతున్నా కూడా లోపలంతా కూడా డొల్లతనంగా ఉంది. పైగా అంతా కూడా భయం భయంగానే ఉంది ఇరాన్లో. ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలే ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు పైగా ప్రజల తరపున అమెరికా పోరాడుతానంటుంది. ఇలాంటి అవకాశాన్ని ప్రజలు కూడా వదులుకోరు. సో ఏదైనా సరే అమెరికా ఒకవేళ జోక్యం చేసుకుంటే మా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగయ్యే అవకాశాలు ఉంటాయి ఏమో అనే ఆశతో ప్రజలు కూడా ఇప్పుడు అమెరికాకి సపోర్టుగా ఉంటారు, లేదనుకుంటే న్యూట్రల్గా ఉంటారు తప్ప ఇరాన్కి మాత్రం సపోర్ట్ చేయరు ఇరాన్ ప్రభుత్వానికి. పైగా అక్కడ ఉన్నటువంటి ఇమాములందరూ కూడా వెళ్ళిపోవాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇదే మంచి అదునుగా అమెరికా కనుక దాడి చేస్తే ఇమాములు కూడా బయటికి పంపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అమెరికాకే సపోర్ట్ చేస్తారు. అందుకనే ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేని తన సన్నిహితులు అందరూ కలిసి రష్యాకి వెళ్ళిపోవడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. సిరియా అధ్యక్షుడు ఎలాగైతే ఇప్పుడు రష్యాలో తలదాచుకుంటున్నాడో అదేవిధంగా.